అందరికీ నమస్కారం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన ఏరియా విజయవాడ మహానగరంలోనే అత్యంత పేరెన్నికగన్న మరియు క్లాస్ ఏరియా అయిన పోరంకి సీతాపురం కాలనీ బందర్ రోడ్డులో ఉన్న ప్రియా పికిల్స్ కంపెనీకి ఎదురు రోడ్డులో అరవపల్లి పూర్ణయ్య వీధిలో అత్యంత ఆధునిక పద్ధతిలో నిర్మాణం చేయబడిన అన్ని వసతి సౌకర్యాలతో వెంటనే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న శ్రీనివాస రెసిడెన్సీ అపార్ట్మెంట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. నిరంతరం కరెంటు సదుపాయం కొరకు పార్కింగ్ ఏరియాలోని హై కెపాసిటీ జనరేటర్ ఏర్పాటు చేయబడి ఉంది. అమ్మకానికి సిద్ధంగా ఉన్న 3BHK ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది ఉత్తరం ఫేసింగ్ కలిగిన 3BHK flat. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత పటిష్టంగా అత్యంత నాణ్యమైన బ్రాండెడ్ మెటీరియల్స్ను వాడి కన్స్ట్రక్షన్ చేయబడిన సూపర్ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ ఇది. ఇందులో మీకు విశాలమైన లివింగ్ ఏరియా, అలాగే ఇందులో ఉన్న ప్రతి బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్లా ఉండడం ప్రత్యేకించి గమనించదగిన విషయం. అలాగే ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. లేటెస్ట్ మోడల్ డిజైన్తో సీలింగ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే మీ అభిరుచికి అనుగుణంగా కబోర్డ్ వర్క్ చేసుకునేందుకు వీలుగా ఓపెన్ కబోర్డ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్న ఈ 3BHK flat ప్లింత్ ఏరియా వచ్చి 1074 SFT, అలాగే కామన్ ఏరియా వచ్చేసి 276 SFT మరియు కార్ పార్కింగ్ ఏరియా వచ్చేసి 120 SFT. మొత్తం టోటల్ ఏరియా వచ్చి 1470 SFT. ఇంత విశాలమైన 3BHK flat దొరకటం నిజంగా కొనుగోలుదారులకు అదృష్టమే. మరి ముఖ్యంగా ఇందులో ఆడవారికి ఇష్టమైన కిచెన్ ఏరియా మరియు వాష్ ఏరియా ఎంతో విశాలంగా ఉండడమే ఈ ఫ్లాట్ యొక్క ప్రత్యేకత. ఈ ఫ్లాట్ని స్వయంగా చూసిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేరు. ఎందుకంటే కన్స్ట్రక్షన్లోనూ వాడిన మెటీరియల్స్లోనూ ఎక్కడ రాజీ పడకుండా బ్రాండెడ్ మెటీరియల్స్తో స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ చేయబడిన అపార్ట్మెంట్ ఇది. అలాగే 2BHK flat కొనాలనుకునే వారికి కూడా ఇండిపెండెంట్ ఇల్లులా డిజైన్ చేయబడిన 2BHK ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగిన 2BHK flat. ఇందులో ప్లింత్ ఏరియా వచ్చేసి 893 SFT, అలాగే కామన్ ఏరియా వచ్చేసి 227 SFT మరియు కార్ పార్కింగ్ ఏరియా వచ్చేసి 120 SFT. ఈ 2BHK flat టోటల్ SFT 1240 SFT.
వెంటనే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ రెండు ఫ్లాట్లకి అనగా 3BHK ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 44.88 గజాలు మరియు 2BHK ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 37.25 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తంలోనే అత్యంత నాణ్యమైన కన్స్ట్రక్షన్ చేయబడిన అపార్ట్మెంట్ ఇది. సొంత ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారికి అద్భుతమైన మంచి అవకాశం ఇది. అరుదుగా వచ్చే ఇంత మంచి అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దని నా ప్రత్యేక విన్నపం. అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీకు అందుబాటు ధరల్లోనే, అనుకూలమైన బడ్జెట్లోనే ఈ ఫ్లాట్లు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. ఫ్లాట్లను స్వయంగా చూడాలన్నా, రేట్ల గురించి వివరాలు తెలుసుకోవాలన్నా ల్యాండ్ మరియు ప్లాట్స్ ఓనర్ అయిన శివరామకృష్ణ గారిని స్వయంగా సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.